దేవుని ఎదుటికి వెళ్ళి నువ్వు ఒప్పుకున్న తరువాత సైతానుగాడు మళ్ళా దాన్ని జ్ఞాపకాల్లో తెస్తే చెప్పు వాడితో, ఒరే సైతాన్ నోరు మూసుకొని పో, నేను ఆ ఏసై ముందు ఒప్పుకున్నా, నువ్వెవడరా నాకు చెప్పడానికి? నా ప్రభువే చెప్పలేదు, నువ్వెవరిరా నాకు చెప్పడానికి? నా వల్ల తొట్రుపాటు జరిగింది, పరిశుద్ధాత్మ నన్ను గద్దించాడు, వెళ్ళి మోకాళ్ళేశాను, ఒప్పుకున్నాను, పశ్చాత్తాపడ్డాను, ఏడ్చాను, క్షమాపణ కోరాను, మారు మనసు పొందాను, నా ప్రభు నన్ను క్షమించాడు. ఎందుకంటే ఆయన మాట అన్నాడు, అబద్ధం ఆడ్డు. ఒప్పుకొనిన ఎడల నేను నిన్ను పవిత్రపరుస్తానని మాట్లాడాడు. నువ్వెవడురా నాకు గుర్తు చేయటానికి? దేవుడు మర్చిపోయాడు, దేవుడు కొట్టేశాడు, నువ్వెవరివి? కాబట్టి నా దేవుడు నమ్మదగినవాడు. నా ప్రార్థన ఇప్పటికీ ఎప్పటికీ ఆయన ఆలకించువాడు. హల్లెలూయా. ఇది మనం చెప్పాలా, వాడి నోరు మూపించాలా. ఎందుకంటే విశ్వాసము అని నీ డాలుకి వ్యతిరేకంగా వాడు అగ్ని బాణాలు వేస్తుంటాడు, సందేహ బాణాలు, అనుమానపు బాణాలు. వాటిని ఆర్పేయాల. దానికి విశ్వాసం అనే డాలు. అవును, పొరపాటు జరిగిందనే విశ్వాసమే కాదు, దేవుని ముందు అది ఒప్పుకున్నప్పుడు కడిగి వేయబడనన్న విశ్వాసం కూడా నాకుంది గనుక నా ప్రార్థన వింటాడు. ఈ ఈ లాజిక్ మిస్ అవుతారు. ఈ లాజిక్ మిస్ అయ్యి విశ్వాసపు ఆరంభంలోనేమో అన్ని కంట్రోల్గా ఉంటారు. కొద్ది కాలం ప్రయాణం చేసిన తర్వాత జీవిత యాత్రలో కొన్ని భంగపాట్లు ఎదురైనప్పుడు ఇక వాళ్ళ విశ్వాసం చిన్నగా డౌన్ అవుతా వస్తుంది. దానికి కారణం ఇది. స్టార్టింగ్లో నియమనిష్టలు పర్ఫెక్ట్గా ఉంటాం, అందుకని గట్టిగా ఉంటుంది మన పట్టు. ఎవరికైనా బాగలేదంటే అక్కా నేను చేస్తా ప్రార్థన, దేవుడు వింటాడు, ధైర్యంగా ఉండవు, స్వస్థత వచ్చింది నీకు. అవతల వ్యక్తికి కూడా ఫుల్ ఛార్జింగ్ అనమాట. బా ఎంత గట్టిగా చెప్తుంది, ఎంత గట్టిగా చెప్తున్నాడు, నిజమే కాబోలని. నిజంగానే జరిగినాయి కార్యాలు. కానీ ఇప్పుడు ఎందుకని? మొదటి కారణం చెప్పా, ఏంటిది? ఆ అంత స్టార్టింగ్లో ఉన్నంత నీతి నాకు ఎక్కడ ఉంది ఇప్పుడు? దేవుడు అంటాడు, నాయనా అమాయకుడా, నువ్వు అప్పుడెంత పవిత్రుడవో ఇప్పుడు కూడా అంతే పవిత్రుడవు. వైట్ షర్ట్ కొన్నానండి, ఫస్ట్ తెలిపే, వాట మొదలు పెట్టినాక నలుపైంది. నలుపు అయితే దాన్ని అంతే ఉంచుకున్నానా, రోజు ఉతుక్కుంటున్నానా?
ఒక సంవత్సరం ఉతికాను, నలుపు అయిపోయిద్దా? స్టార్టింగ్లో ఉన్న తెలిపే సంవత్సరం తర్వాత కూడా తెలిపే. అంతేగాని స్టార్టింగ్లో తెలుపు కొద్ది కాలం తర్వాత నలుపు అయిద్దా? దేవుడు చెప్పేది అదే. ఏ రోజుకా రోజు కనీసం వారానికి ఒకసారి బల్ల దగ్గరైనా నిన్ను ఉతికి నేను ఎప్పటికప్పుడు ఆరేస్తున్నాను రా. నా కుమారుడా, నా కుమారి, నా పిల్లలారా, ఎప్పటికప్పుడు మిమ్మల్ని ఉతికి ఆరేసే పని నేను మానుకోలా, ఎప్పటికప్పుడు శుభ్రపరుస్తున్నా. నువ్వు నా ఎదుటికి వచ్చి మోకాళ్ళు వేసినప్పుడు ఇది గుర్తుపెట్టుకో, ప్రారంభంలో నువ్వు ఎంత పవిత్రంగా నాకు కనపడతావో ఇప్పుడు కూడా నువ్వు నాకు అంతే పవిత్రంగా కనపడతావు. ఎందుకంటే నేను ఉండనీయనే నీ మీద మురికిని. మనం ఒంటి మీద బట్టల మీద మట్టి చేసుకొని ఇంటికి పోతే అమ్మ ఏం చేసిద్ది? బాగుంది నాన్న అట్నే ఉండేది, అది ఒక డిజైన్ లాగా ఉంది అంటదా? డిజైనింగ్ సూపర్ ఉందిరా అట్లనే ఉంది అంటదా? రే ఏంది అవుతారో? పొద్దున్నే స్కూల్కి వెళ్ళేటప్పుడు నీట్గా వీడికి అన్నీ తెల్లగా రెడీ చేసి టక్కేసి టై వేసి వీడికి పంపించింది. పోయేటప్పుడేమో ఆఫీసర్ లాగా పోతాడు. ఇంటికి వచ్చేటప్పుడు ఈ టై సగం ఊడి ఇటు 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 ఉండాల్సింది ఇటు తిరిగి ఉంటుంది. ఈ షర్టు మీద మట్టి డస్ట్ అంతా అయ్యి ఉంటుంది. ఈ టక్ చేస్తాడు కదా, ఒకటేమో లోపల ఉంటుంది, ఒకటేమో అవునా. పోయేటప్పుడేమో నీట్గా పోతాడు తలాకిలా, వచ్చేటప్పుడు దుమ్ము దుమ్ము వస్తాడు. రాగానే బాగుంది బేట అట్లానే ఉండరా అంటదా? అమ్మే పట్టుకుని అమ్మకు అందుబాటులోకి వెళ్ళగానే అమ్మ ముందు చేసే పని ఏంటో తెలుసా? ఆ మురికిలోనే వాడిని పెట్టి మా బుజ్జి మా బజ్జి అని ముద్దులేడుతుందో. ఎరా ఎలా వెళ్ళావు ఎలా వచ్చావు పనికి మాలోడా అనుకొని ఆ షర్ట్ ఊడదీస్తూ ఉంటుంది. ఉన్నాయమ్మా ఎందుకమ్మా విప్పుతున్నావు అంటే, ఎందుకేమిట్రా నీళ్లు పోయాలంటది, స్నానం చేయవా అంటది. రోజు చిన్నప్పుడు మీరు నిజంగా స్నానం చేశారా రోజు? యథార్థంగా చెప్పండి, మొరాయించారా స్నానం చేశారా? అమ్మ అమ్మ ఒక్కసారన్నా తనలేదా నీళ్ళ దగ్గర? ఒక్కసారన్నా తనులు తిన్న వాళ్ళు చేతులు ఎత్తండి స్నానం దగ్గర. నేను రెండు చేతులు ఎత్తుతా. దేవునికి అదేమంటే అదేందో అర్థం కాదు కానీ చేదరుండదో. కానీ అమ్మ మాత్రం చూస్తా ఊరుకోలేదు. అమ్మకు అసహ్యం. ఎందుకంటే తన కుమారుడు లేక తన కుమార్తె శుభ్రంగా ఉండాలి, నీట్గా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలనేది అమ్మ కోరికే. నేను గుర్తుపెట్టుకో ఈ మాట, ఎప్పుడు మర్చిపోవద్దు. నువ్వు ఎప్పుడు ఏసై దగ్గరికి వెళ్ళినా ఫస్ట్ ఆయన చేసే పని ఏంటంటే నిన్ను ఉతికి ఆరేయటం.
ఫస్ట్ చేసే పని ఏంది? ఇప్పుడు ఈ ఈ ఈ వస్త్రాలు మురికైనా ఇదంతా ఖరాబ్ అయిపోయిందని కొడుకు అమ్మ దగ్గరికి వెళ్ళటం మానేస్తాడా? మానేస్తాడా? పోవాల్సిందే అమ్మ దగ్గరికి. వెళ్ళినప్పుడు అమ్మ ఏం చేస్తుంది? ఈ గుండీలు తీస్తుంది నీట్గా, తీసి షర్ట్ తీసేసి బకెట్లో నీళ్లు పోసి వేసేస్తుంది. అవునా? వాడి వస్త్రాలన్నీ తీసి పడేస్తుంది. ఓ రకంగా చెప్పాలంటే వాడిని నిష్ట దిగంబరంగా నిలబెట్టుద్ది. దేవునికి స్తోత్రం. నిలబెట్టి అమ్మ ఆ పసిబిడ్డకి నిలువెల్ల స్నానం చేయిస్తుంది. శుభ్రంగా కడిగి మళ్ళా క్రొత్త వస్త్రాలు లేదా నీట్గా శుభ్రం చేసి ఇస్త్రీ కొట్టిన బట్టలు లేకపోతే శుభ్రపరిచిన బట్టలు తీసుకొచ్చి వాటికి తొడిగించి శుభ్రం చేసి పో తినిపోయిగా అని లోపల పంపిస్తుంది. వాడు తింటే తింటాడు, లేకపోతే ఆటకి వెళ్ళి వస్తే అట్లా ఫ్రెండ్స్ని ఒకసారి దర్శించుకొని వస్తాడు. మళ్ళీ నీట్గా ఇంటికి వచ్చి బట్టలు మార్చుకొని స్నానం చేసి మళ్ళా ఫ్రెష్ వస్త్రాలు కట్టుకొని కాసేపు అట్లా బజార్లో తిరిగి వాడిని వీడిని పలకరించుకొని ఆకలి అయ్యే టయానికి మళ్ళీ ఇంటికి పోయి తిని నిద్రపోతాడు. ఒక తల్లి తన బిడ్డ విషయంలో ఎలా స్టెప్ తీసుకుంటుందో యేసయ్య అంతకంటే ఎక్కువ బాధ్యతగా వ్యవహరిస్తాడు. ఇది.